నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో ఈరోజు మన లైవ్లో టాపిక్ వచ్చేసి సమ్మర్లో ఏ టైప్ ఆఫ్ టేక్ కేర్ తీసుకుంటే మన మొక్కలు ఎక్కువ గ్రోత్నెస్ని ఇవ్వగలుగుతాయి, ఎక్కువ ఫ్లేవర్స్ని ఇవ్వగలుగుతాయి, అసలు మొక్కలు చనిపోకుండా ఎండాకాలంలో హెల్దీగా ఉండడానికి అనే టిప్స్ అనేవి ఈరోజు లైవ్లో నేను మీతో షేర్ చేసుకుంటాను. సో లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ప్లీజ్ లైవ్ని విజిట్ చేసి సపోర్ట్ చేయండి. లైవ్ని లైక్ చేయండి. అదేవిధంగా మీకు గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉంటే లైవ్ చాట్ స్టార్ట్ చేయండి. సో అందరూ లైవ్ని విజిట్ చేశారు బట్ లైక్ చేయట్లేదు. సో ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా? సో మనం లేట్ చేయకుండా సమ్మర్లో మనం తీసేసుకోవాల్సిన కేర్ అనేది గురించి దాని గురించి మాట్లాడుకుందాము. టుడే నుంచి మనకి సమ్మర్ లాగానే ఉంది. సో ఎక్కువ సమ్మర్లో మొక్కలు అనేవి అన్హెల్దీగా గ్రోత్ అవ్వడము, గిట్టక బారిపోవడం అంటారు కదా. సో ఆకులు ముడుచుకొని పోవడం అలా రావడం జరుగుతూ ఉంటాయి. మనం బేసిక్స్ నుంచి స్టార్ట్ చేసుకుందాము. అండ్ మోస్ట్లీ మనము ఫర్టిలైజర్స్ గురించి చెప్పుకోవాలి అంటే ఫర్టిలైజర్స్ అనేవి ఎక్కువ లిక్విడ్ ఫామ్లోనే ఇచ్చుకుందాము, ఇవ్వాలి. అంటే ద్రావణం టైప్ కషాయాల్లాగా మోస్ట్లీ. అండ్ ఇప్పుడు నుంచే మీరు ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ని వాడాలి. సో ఆ ఫర్టిలైజర్స్ ఏంటి అనేది మనం చూసుకుందాము. ఇప్పుడు ప్రెజెంట్ ఇప్పటి నుంచే మీరు కేర్ తీసుకోవాలి అంటే సాయిల్ భాగంలో కిచెన్ కంపోస్ట్ అనేది ఎక్కువగా వేయండి. మనకి కంపోస్ట్ ఎక్కువగా ఉండడం వల్ల న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి పెరగడం జరుగుతాయి. సో కిచెన్ కంపోస్ట్ ఎక్కువగా వేయండి. దానివల్ల సాయిల్ భాగం అనేది ఎక్కువ న్యూట్రిషన్ కంటెంట్ని తీసుకుంటది. మనం సమ్మర్ స్టార్ట్ అయిన వెంటనే ఈ కిచెన్ కంపోస్ట్‌ని వేయడం మూలంగా అంటే స్లోగా అది కంపోస్ట్ రెడీ అవ్వడం, అందులో నుంచి న్యూట్రిషన్స్ అనేవి రిలీజ్ అవ్వడం జరుగుతా ఉండిద్ది. దానికన్నా ముందు మనం ఈ టైంలో సాయిల్ భాగంలో ఈ టైప్ ఆఫ్ న్యూట్రిషన్స్‌ని మనం యాడ్ చేసుకున్నట్లయితే ఫర్దర్‌గా మనకి సమ్మర్ వచ్చే టైంకి అవన్నీ బాగా యూటిలైజ్ అవుతా ఉంటాయి మన మొక్కలకి. ఇదొకటి గుర్తుంచుకోండి సాయిల్ భాగంలో. నెక్స్ట్ వచ్చేసి రెగ్యులర్ ఫర్టిలైజర్స్ మన మొక్కలకి. మెయిన్‌గా ఫర్టిలైజర్స్ ఇంపార్టెంట్. అది లిక్విడ్ రూపంలో ఇచ్చేదనంగా ఉండాలి. ప్లస్ ఒక కూల్‌నెస్ అనేది క్రియేట్ చేయాలి. అంటే ఫ్రూటింగ్ ఫర్టిలైజర్. ఫ్రూటింగ్ ఫర్టిలైజర్ అనేది చాలా ఇంపార్టెంట్ సమ్మర్‌లో. ఏమైతే అన్ని రకాల fruits like watermelon, banana, orange, బత్తాయి ఇవన్నీ కూడా మీరు యూజ్ చేయొచ్చు. జామకాయల ఫర్టిలైజర్ కూడా మీరు యూజ్ చేయొచ్చు. ఎక్కువ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ప్లస్ కషాయాలు ఏవైతే మనం వెజిటేబుల్స్‌తో కానివ్వండి, కొన్ని ఆకులతో కానివ్వండి ప్రిపేర్ చేస్తామో ఆ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్‌ని మన సాయిల్ భాగంలో ఇచ్చేసుకున్నట్లయితే మంచిగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ప్లస్ సాయిల్ భాగం అనేది ఎక్కువ వెల్ డ్రైగా ఉండాలి. పూర్తిగా తడిగా ఉండకూడదు. పూర్తిగా తడిగా ఉంది అంటే మనకి డ్రైనేజ్ ప్రాబ్లం, హోల్స్ పెడతాం కదా కుండీలకి, ఆ హోల్స్ దగ్గర మూసుకొని పోవడం, అలా క్లోజ్ అయిపోవడం జరుగుతూ ఉండిద్ది. సో ఆ ప్రాసెస్ అనేది ఒకసారి క్లియర్గా చూడండి. ఆ ప్రాసెస్ మనకి కరెక్ట్గా లేకపోయిందనుకోండి, ఫర్టిలైజర్స్ వల్ల యూజ్ అనేది ఉండవు. ఓకేనా? సో డ్రైనేజ్ అనే హోల్స్ అనేవి మంచిగా ఉన్నాయా లేదా అనేది కంపల్సరీ అండి. అది ఏ సీజన్లో అయినా కానివ్వండి, drainage holes compulsory. And especially మనము రాబోయే రోజుల్లో సమ్మర్ని ఎదుర్కోవాలి కాబట్టి ఈ సిస్టమ్ అనేది కంపల్సరీ చూడండి. సో మనకి ఫస్ట్ లైవ్ కామెంట్ వచ్చేసి వెంకట సాయి అఖిల్ గారు, హాయ్ అండి. హాయ్ అండి. సో లైవ్ని విజిట్ చేశారు, లైక్ చేయండి. సో లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్టున్నారు, సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనము డ్రైనేజ్ హోల్స్ గురించి మాట్లాడుకున్నాము. అండ్ సమ్మర్ కాబట్టి ఎక్కువ మార్నింగ్ టైంలో అంటే ఫుల్ డే మొత్తం ఎండ ఉండడం జరుగుతుంది. సో ఆ టైప్ ఆఫ్ ఎండని మనం తట్టుకోవాలి, మన మొక్కలు తట్టుకోవాలి అంటే Green nets, shaded nets use చేయొచ్చు. లైక్ ప్రీవియస్ లాస్ట్ ఇయర్ సమ్మర్లో మనము ఒక చిట్కా అయితే చెప్పాము. సో అది అయినా మీరు ఫాలో అవ్వచ్చు. అండ్ ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. అది యూజ్ చేయొచ్చు, లేదా షేడెడ్ నెట్స్ యూజ్ చేయొచ్చు. లేదైతే ఏదైతే పెద్ద మొక్కలు ఉంటాయో ఆ మొక్కల నీడలో మీరు ఏమంటారు ఆ చిన్న కుండీల్ని పెట్టొచ్చు. సో సాయిరెడ్డి గారు చెప్పండి, ఇంకా సమ్మర్ రాలేదు. సమ్మర్ వచ్చింది కదండి. సమ్మర్కి వచ్చే ముందు మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఎంత మనకి విత్ ఇన్ ఫ్యూ డేస్లోనే రావడం జరుగుతుంది. అంటే ఏ రోజు ఎలా ఉండిద్దో అర్థం కావట్లేదు. ఒక్కొక్కసారి సమ్మర్ ఎక్కువ అయిపోతుంది కదా. ఇప్పటి నుంచే మనం జాగ్రత్తలు ముందే తెలిసి పెట్టుకుంటే ఎవరైతే న్యూగా గార్డెనింగ్ చేస్తారో వాళ్ళకి టోటల్ ప్రాసెస్ అర్థమవుతుంది. సో ఏంటండి ఇది, దేని గురించి మాట్లాడారో అర్థం కాలేదు, క్లారిటీ ఇవ్వండి. ఓకేనా? సో లైవ్ని విజిట్ చేయండి, లైవ్ని లైక్ చేయండి. ఇలాగా నెక్స్ట్ వచ్చేసి ఎండ అనేది ఓన్లీ మార్నింగ్ టైంలో మాత్రమే అంటే మార్నింగ్ టైంలో మాత్రమే ఉండే ఎండలో మనము మొక్కల్ని పెట్టాలి. ఆఫ్టర్నూన్ ఉండే వచ్చే ఎండలకి ఎక్కువ డల్నెస్ అనేది ఉండడం జరుగుతుంది. మోస్ట్లీ ఫర్టిలైజర్స్ అనేవి కంపల్సరీ వాడండి. ఏ సీజన్లో అయినా ఫర్టిలైజర్స్ కంపల్సరీ. ఇంకా వాటి నుంచి మనం ఇంకా హెవీగా గ్రోత్ చేసుకోవాలి. ఫ్లవర్స్ని కానివ్వండి, ఆ ఫ్రూట్స్ని, వెజిటేబుల్స్ని, వాటన్నిటిని కూడా మనం తీసుకోవాలి అంటే ఈ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ చాలా చాలా మంచిగా వర్క్ చేస్తాయి. ఫర్టిలైజర్స్ గురించి పూర్తిగా తెలుసుకోవాలి అంటే ఛానల్ని విజిట్ చేయండి. ఛానల్లో చాలా చాలా రకాల ఫర్టిలైజర్స్ అనేవి మనం చెప్పడం జరిగింది. ప్లస్ మీకేమైనా ఫర్టిలైజర్ కావాలి అంటే లైవ్ చాట్ అనేది మీరు చేయండి, దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాము. సో ఈ టైప్ ఆఫ్ కొన్ని బేసిక్సే, ఆ బేసిక్స్ పాయింట్సే మనము ఎప్పుడు కూడా మిస్ అవుతూ ఉంటాము. వాటరింగ్ చేసే ప్రాసెస్లో కానివ్వండి, ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసే ప్రాసెస్లో కానివ్వండి, రిపోర్టింగ్ ప్రాసెస్లో ఈ చిన్న పాయింట్సే మనం మిస్ అవ్వడం జరుగుతుంది. ఆ చిన్న పాయింట్స్ మిస్ అవ్వడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ అనేవి మొక్కల దగ్గర నుంచి మనం చూస్తూ ఉంటాము. ఓకేనా? సో ఎవరికైనా కానివ్వండి, ఈవెన్ నాకైనా మనము ఒక మొక్కల్ని ఒక ప్రాసెస్లో పెంచుతా వెళ్తేనే అవి మంచిగా హెల్దీగా ఆ గ్రోత్నెస్ అనేది మనకి చూపించగలుగుతాయి. సో మనం ఎలా పడితే అలాగా ప్రిపేర్ చేసేసుకుంటా వెళ్తే మన మొక్కలు కూడా అలానే ఉండడం జరుగుతది. ఇంత బుషీనెస్ నెక్స్ట్ సమ్మర్కి కూడా మీకు కావాలి అంటే కంపల్సరీగా ఈ బేసిక్స్ అనేవి గుర్తుంచుకోండి. గుర్తుంచుకోవడమే కాదు, మన మొక్కల మీద పాటించాలి. ఓకేనా? సో మీకు గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉంటే లైవ్ చాట్ చేయండి. ఇంకా మనం మాట్లాడుకుందాము. బేసిక్స్ ఇవే మనకి సమ్మర్కి రిలేటెడ్. అంటే ఒక 5 మెంబర్స్ అడగడం జరిగింది సమ్మర్కి రిలేటెడ్ టిప్స్ చెప్పండి అనేసి. సో వాళ్ళ కోసం చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడే మన ఛానల్లో నేను వీడియో అనేది అప్లోడ్ చేయడం జరిగింది. సో ఆ వీడియోని కూడా చూడండి. మనకి ఏమైతే 300 న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నాయో అవన్నీ ఆ ఫర్టిలైజర్స్లో ఉండడం జరుగుతది. ఏదైనా మనం తీసుకునేది ఫుడ్లో వేస్టేజెస్ ఏమైతే ఉంటుందో సో ఆ వేస్టేజ్ మన మొక్కలకి బెస్టెస్ట్ లాగా వర్క్ అవ్వడం జరుగుతది. ఓకేనా? సో ఆ వేస్టేజ్ని మనము బెస్టెస్ట్ లాగా గుర్తించకుండా అనవసరంగా బయట పడేయడం జరుగుతుంది. వాటి వల్ల ఎంత మనం నష్టపోతున్నాము అనేది మీకు అర్థమయ్యే ఉంటది. ఏదైతే మీరు మొక్కలకి సంబంధించి డౌట్స్ అడుగుతున్నారో అవన్నీ కూడా మీకు అర్థమయ్యే ఉంటాయి. సో కాబట్టి ఆ వేస్టేజ్ని వేస్ట్ చేయకుండా మంచిగా యూటిలైజ్ చేసుకోండి. అండ్ మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మొగ్గలు చూడండి, అంటే చాలా చిన్న చెట్టు మనం తెచ్చింది, ఇది చాలా చిన్న చెట్టు మన దగ్గర చాలా పెద్దగా గ్రోత్ అవ్వడం జరిగింది. ప్లస్ ఇలాగా గుత్తులు గుత్తులుగా మొగ్గలు స్ట్రాంగ్గా ఉండడం కూడా జరుగుతున్నాయి. సో ఇలా మనము ఉంచుకోవాలి రెగ్యులర్గా అంటే కంపల్సరీగా ఈ టిప్స్ అన్నీ కూడా ఫాలో అవ్వండి. సరేనా? సో లైవ్ని విజిట్ చేయండి అందరూ. సో ఇంకా ఈరోజైతే మన మొక్కలకి నేను నిన్న మీకు లైవ్లో షేర్ చేసుకున్నాను మన మొక్కలకి వాటరింగ్ చేయట్లేదు అనేసి. టుడే అయితే నేను వాటరింగ్ చేస్తాను. లైక్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎన్పికే ఫర్టిలైజర్ ఏం లేదండి, రైస్ కడిగిన వాటర్. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఫర్టిలైజర్ మనకి అది కిందే ఉండిపోయింది, తీసుకొని వస్తారు. ఈ లైవ్ అయ్యేలోపు ఎవరైనా వస్తే నేను తెప్పిస్తాను, అది కూడా మీకు చూపిస్తాను. సో అది వచ్చేసి మనకి ఒక సమ్మర్ ఫర్టిలైజర్గా యూటిలైజ్ చేసుకోవచ్చు. ప్లస్ పువ్వులు ఏదైనా హెల్దీగా గ్రోత్ అవ్వడానికి మంచిగా వర్క్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. లైక్ మనం ఆనియన్ పీల్స్ తీసుకుంటే ఆనియన్ పీల్స్ అండ్ 2 వెల్లుల్లిపాయలు, నేను జస్ట్ ఒక 2 కుండీలకి ఎలా ప్రిపేర్ చేసి ఉంచానో ఆ ప్రాసెస్ చెప్తున్నాను.
ఏంటంటే ఒక ఆనియన్ పీల్స్ని తీసేసుకున్నాను, 2 వెల్లుల్లిపాయల్ని అది జస్ట్ కొంచెం మిక్సీ పట్టేసాను. అంటే మిక్సీ పట్టడం కాదు, దంచడం. అది దంచేసిన తర్వాత 1 లీటర్ ఆఫ్ వాటర్లో ఈ ఆనియన్ పీల్స్ ప్లస్ వెల్లుల్లి మనం ఏదైతే మిశ్రమం ఉందో ఆ మిశ్రమం యాడ్ చేసేసి ఒక 20 మినిట్స్ బ్యాక్ అనేది చేశాను. ఇది అది నేను పైకి వచ్చేటప్పుడు తీసుకురావడం మర్చిపోయాను. సో ఆ వాటర్ అనేది డైరెక్ట్గా అందులో పీల్స్ ఉంటాయి కదా, ఆ పీల్స్ తీయకుండానే డైరెక్ట్గా మనము సాయిల్ భాగంలో ఇచ్చేయడం జరుగుతుంది. దానివల్ల యూజెస్ ఏంటి అంటే మనం ఏమైతే కిచెన్ అందులో ఆనియన్ పీల్స్ని యాడ్ చేసామో ఆ ఆనియన్ పీల్స్ మనకి కిచెన్ కంపోస్ట్లో రెడీ అవుతుంది. అంటే సాయిల్ భాగంలో న్యూట్రిషన్ కంటెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే మనం వాటరింగ్ చేసామో ఇందులో 2 టైప్స్గా మనకి వాటర్ వర్క్ అవుతుంది. అది ఎలా అంటే పెస్ట్కి సంబంధించి ప్లస్ మొక్కలు హెల్దీగా గ్రీనరీగా బుషీగా రావడానికి. ఓకేనా? సో ఆ ఘాటునెస్ మనకి వెల్లుల్లిలో ఉండే ఘాటునెస్, ఆనియన్స్లో ఉండే ఘాటునెస్, ఆనియన్స్లో సమ్ న్యూట్రిషన్స్ వలన పెరిగే మొక్కల యొక్క విధానం అది కూడా మొత్తం జరుగుతుంది. అండ్ మెయిన్గా అది వేరు భాగానికి వెళ్ళి జాయిన్ అవుతుంది కాబట్టి వేరు భాగానికి ఏ టైప్ ఆఫ్ పెస్ట్ పట్టకుండా వేరు భాగం హెల్దీగా గ్రోత్ అవుతూ ఉంటేనే ఫర్దర్ ప్రాసెసింగ్ అనేది జరుగుతూ ఉండేది. సో అది చాలా స్ట్రాంగ్గా ఉందనుకోండి, మన మొక్కలు ఆటోమేటిక్గా గ్రోత్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. సో ఆ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ ఇది. సో ఇది దీన్ని మీరు మనం చెప్పుకునే ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఏ కాలంలో అయినా కానివ్వండి యూటిలైజ్ చేసుకోవచ్చు మన మొక్కల మీద. కాకపోతే సమ్మర్ టైంలో మనం ఎక్కువ కేర్ తీసుకోవాల్సి ఉంటుంది, అంతే డిఫరెన్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బేసిక్స్ అనేవి ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. ఆ బేసిక్స్ని మీరు మర్చిపోవద్దు. రెగ్యులర్గా వాటరింగ్ కంపల్సరీ. అండ్ మీరు ఫర్టిలైజర్స్ యూజ్ చేయని పక్షాన, అంటే ఒకరోజు యూజ్ చేయడం లేదు అని అనుకున్న పక్షాన రెగ్యులర్గా రైస్ వాటర్ అనేది మనకు వస్తానే ఉంటుంది. ఆ రైస్ వాటర్ అనేది యూజ్ చేయండి. నార్మల్గా మన మొక్కలకి వాటరింగ్ కంపల్సరీ. అదేదో నార్మల్ వాటరింగ్ అన్నా ఈ type of NPK fertilizers, some other nutrition fertilizers అనేవి ఇచ్చేసుకున్నట్లయితే చాలా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి, ఎటువంటి సమస్యలు లేకుండా. ఓకేనా? సో ఇంకా ఇంకేంటి?
సో ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఒకసారి ఫ్లవర్స్ అన్నీ కూడా మనం దగ్గర నుంచి చూసుకుందాము. అండ్ ఒక్కసారి ఇది ఇలా చూస్తుంటే అలానే చూస్తూ ఉండిపోవాలి అన్న టైప్లో ఉంది కదా. ఆ మొగ్గలు అలా కలర్ఫుల్గా గ్రీనరీలో పెద్ద సైజులో కనిపించడం చాలా బాగుంది కదా. సో లైవ్ని విజిట్ చేయండి, లైవ్ని విజిట్ చేసి మన లైవ్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి simple organic fertilizers and tips అనేవి చాలా చాలా అర్థమయ్యే పద్ధతిలో ఈజీగా అది మీకు లైవ్ రూపంలో నేను మీ దగ్గరికి చేర్చడం జరుగుతుంది. సో ఇంత ఈజీ ప్రాసెస్, ఓకేనా? సో ప్లీజ్ లైవ్ని విజిట్ చేయండి, లైవ్ని సపోర్ట్ చేయండి. సో ఇదిగోండి, ఇది మనకి టుమారోకి వచ్చే ఫ్లేవర్ ఎంత పెద్దది ఉంది ఇక్కడ చూసారు కదా. మనం వేసిన మొన్న లైవ్లో చేసుకున్నాం కదా ఫర్టిలైజర్, ఆ ఫర్టిలైజర్ వేస్టేజెస్ మొత్తం కూడా సాయిల్ భాగంలో మిక్స్ అయిపోవడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడ్ మనకి ఆరెంజ్ కలర్ మందారం. సో నెక్స్ట్ ఇక్కడ ఇవన్నీ కూడా మొగ్గలు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కొత్త మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతున్నాయి, కనిపిస్తున్నాయా మీకు? ఇదిగోండి, ఇవన్నీ కొత్త మొగ్గలు. మనకి మొన్న మొత్తం కూడా ఫ్లవరింగ్ అయిపోయింది. వెంటనే ఫ్లవరింగ్ అయిన వెంటనే కొత్త మొగ్గలు స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ లీవ్స్ స్టార్ట్ అవుతున్నాయి, ఈ లీవ్స్ నుంచి కొత్త మొగ్గలు వచ్చేస్తాయి. సో నెక్స్ట్ ఇదిగోండి మనకి ఇక్కడ మనకి టుమారోకి వచ్చే ఫ్లేవర్. మళ్ళీ అన్నీ కూడా మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. సో ఇక్కడ మీరు పైన చూడొచ్చు, ఇదిగోండి కనిపిస్తుందా? సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి రెడ్ కుంకుమ కలర్ మందారం, తర్వాత పింక్ ఫ్లేవర్స్ చూడొచ్చు. ఇదిగోండి మీరు ఈ మొక్కని, ఈ ఫ్లేవర్ని స్టార్టింగ్ చూడొచ్చు. స్టార్టింగ్లో చాలా చిన్నది రావడం జరిగింది. ఇప్పుడు చూడండి, అంటే 2 స్టెప్స్గా రావడం జరిగింది. ఇప్పుడైతే 3 స్టెప్స్గా స్టార్ట్ అవుతుంది. సో ఏదైనా మనము రిచ్ ఫర్టిలైజర్స్ ఇచ్చినప్పుడు మాత్రమే ఇంత గ్రోత్ పర్సంటేజ్ అనేది మనం చూసుకోగలుగుతాము మన మొక్కలలో. సో కాబట్టి ఈ టైప్ ఆఫ్ మీరు చూడాలి, ఓన్లీ ఫ్లవర్స్ అనే కాదండి, ఫ్రూట్స్లో వెజిటేబుల్స్లో టేస్ట్నెస్ ఎక్కువ రావాలి అంటే సేమ్ ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మీరు రిపీట్ చేయండి. ఓన్లీ గులాబీ, మందారం, మల్లె ఈ టైప్ ఆఫ్ మొక్కలకే కాకుండా అన్ని రకాల మొక్కలకి, ఈవెన్ ఇండోర్ ప్లాంట్స్, చాలామంది ఇండోర్ ప్లాంట్స్ అనేవి చేస్తున్నారు. ఇండోర్ ప్లాంట్స్ అనేవి వాళ్ళ ఎక్కువగా పెంచడం జరుగుతుంది. ఇండోర్ ప్లాంట్స్కి ఎక్కువ గ్రీనరీ అనేది ఇంపార్టెంట్. సో వాళ్ళకి కూడా ఎక్కువ హెల్దీ గ్రీనరీ అనేది స్ప్రెడ్ అవుతుంది. ఎందుకు చెప్తున్నానంటే మీరు ఇక్కడ చూడొచ్చు, అన్ని చెట్లలో లీవ్స్ అనేవి ఎంత పెద్ద సైజులో ఉన్నాయి అనేది. ఇదిగోండి. సో ఇవన్నీ కూడా మన ఫర్టిలైజర్సే. అంటే నేనేమైతే ఫర్టిలైజర్స్ చెప్తున్నానో ఆ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ప్రతి ప్రతి మొక్కకి కూడా యూజ్ చేయొచ్చు. సో మళ్ళీ మళ్ళీ డౌట్ రాకుండా ఇప్పటికీ అందరికీ అర్థమైంది అన్ని ఫర్టిలైజర్స్ అన్ని మొక్కలకి ఇవ్వచ్చు అనేసి. సమ్ పీపుల్స్ ఉంటారు, కొంతమంది వాళ్ళకి లేట్గా అర్థమవుతుంది కదా. సో వాళ్ళ కోసం మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, అన్ని ఫర్టిలైజర్స్ అనేవి అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. ఆ రిజల్ట్ అనేది మన ఫ్లేవర్స్ అనేవి పెద్ద సైజులో రావడం జరుగుతాయి. ఎవ్రీ ఫ్లేవర్ అండ్ ఫ్రూట్కి సంబంధించి అయితే మనకి ఫుల్ టేస్ట్ అనేది పెద్ద సైజు అనేది కూడా వస్తుంది. వెజిటేబుల్స్కి కూడా సేమ్, మనం ఏదైతే ఆర్గానిక్గా పెంచుతామో సో వాటి టేస్టే వేరే ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్లేవర్. సో ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడే స్టెమ్ కటింగ్ అనేది స్టార్ట్ చేయండి. ఈ ఫిబ్రవరిలో గులాబీ మొక్కలకి కానివ్వండి, మందారం మొక్కలకి కానివ్వండి, స్టెమ్ కటింగ్స్ చేసుకోండి, స్టెమ్స్ వేయండి, గ్రాఫ్టింగ్ మొక్కల్ని తెచ్చుకోండి, సీడ్స్ వేయండి. ఓకేనా? సో అన్నీ కూడా ఇప్పటి నుంచి మీరు స్టార్ట్ చేస్తే ఫర్దర్గా 1 మంత్లో రిజల్ట్స్ అనేవి చాలా అలా కంటిన్యూ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. చాలా హెల్దీగా గ్రోత్ అవుతాయి. సో అదే ప్రాసెస్ అనేది కంటిన్యూ అవ్వడం జరిగింది. ఓకేనా? సో టుడే లైవ్ ఇది. సో లైవ్ అనేది క్లోజ్ చేస్తున్నాను అండ్ వాటరింగ్ అనేది చేస్తాను. ఫర్టిలైజర్ గురించి చెప్పాను. ఆ ఫర్టిలైజర్ వీడియో రూపంలో కూడా మీ దగ్గరికి వస్తుంది. ఆ ఫర్టిలైజర్స్ని ఇప్పుడే యూటిలైజ్ చేసుకోండి అండ్ ఫర్దర్గా కూడా యూజ్ చేయొచ్చు. అండ్ రెగ్యులర్ ఫర్టిలైజర్స్ చేసినా కానీ నో ప్రాబ్లం. మన మొక్కలు ఎంత హెల్తీగా మీరు ఈ లైవ్లో చూడగలుగుతున్నారు. ఇవన్నీ కూడా మనం రెగ్యులర్ ఫర్టిలైజర్సే. సో కాబట్టి మీరు కూడా ఈ ఫర్టిలైజర్స్‌ని కంటిన్యూ చేయండి. మీకు ఈ లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో నాతో షేర్ చేయండి. సరేనా? సో, ఇంకా మీకు గార్డెనింగ్‌కి సంబంధించి డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్‌లో నాతో షేర్ చేయండి. సో, ఛానల్‌ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్‌ని సపోర్ట్ చేయండి. Every live, every video, every short, every post please like చేస్తూ ఉండండి. సరేనా? సో, మళ్ళీ కలుద్దాం.